నిన్న మీరు ఎంతో ఆనందపడ్డారు కదా,
అయ్యా
నిన్న ఎంతో ఆనందపడ్డారు కదా.
కొంచెం ఆనందం కాదు, నిజంగా అనఘాష్టమి రోజు మీరు మీరు అన్నారు చూడండి, నేను బృందావనానికి వెళ్ళగలనా,
ఉమ్, ఉమ్,
నేను ఆ తండ్రిని చూడగలనా కన్నులారా?
ఉమ్.
కానీ ఆ కన్నులారా దర్శించే భాగ్యం మీరు నాకు కల్పించారు.
అమ్మ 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 అమ్మ
మనసు పులకించిపోయింది గురువు గారు.
అమ్మ అమ్మ అమ్మ
నిజంగా ఆ టైంలో బృందావనంలో కృష్ణ పరమాత్మ ముందర మీకు నేను గుర్తు రావడము, మీరు నాకు ఫోన్ చేసి వీడియో కాల్ చేయమనడము, ఇదన్నీ దీన్ని యాదృచ్ఛికం అనుకోను నేను, ఇది దైవ కృప అనుకుంటాను.
అమ్మ. ఖచ్చితంగా ఖచ్చితంగా, అవును అవును
మీ రూపంలో నాకు దర్శనం ఇప్పించినారు అంతే.
అమ్మ. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడున్నాను తెలుసా?
చెప్పండి గురువు గారు.
యమునా నది పక్కనే,
యమునా నది
పక్కనే అలా యమున యమున మా యమున గాలి మా మీద వీస్తుండగా, యమున అలా కనిపిస్తూ ఉండగా, పక్కనే ఒక తెలుగు తల్లి, ఒక నెల్లూరు తల్లి, వాళ్ళ అబ్బాయికి ఆమెకి చివరికి వాళ్ళ అమ్మకి కూడా నేనంటే బోల్డంత అభిమానం.
పక్కనే ఉన్నారా?
వాళ్ళు ఇవాళ మాకు యూపీలో ఏపీ వంటలు చేసి మమ్మల్ని హ్యాపీగా ఉంచి మాకు ప్రసాదాలు వడ్డించి బూరెలు చేసి.
మీతో మీతో కలిసి నడిస్తే సత్సాంగత్యంలో మా జన్మలు కూడా పునీతమవుతాయ్యా.
అమ్మ అమ్మ
ఆ యమునమ్మకు కూడా నేను ఆ తల్లికి నమస్కరించానని చెప్పండి. యమునా నది
అదిగో నీ మాటలు వింటూనే ఉంది యమున. అమ్మ
ఆ తల్లిని కూడా నేను శరణాగతి వేడినానని కూడా చెప్పండి.
అమ్మ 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 అమ్మ.
ఆమె కూడా కృష్ణ ఆ కృష్ణ పరమాత్మకు చెప్పమని చెప్పండి.
నేను ఒక్క మాట చెప్పి పెట్టేస్తాను, వీళ్ళు కూడా వింటారు, మీరు వినండి. చాలా కాలం క్రితం, అంటే మేము ఒక పదిహేను ఏళ్ళు ఇంచుమించుగా, అప్పుడు ఎవరో అదే మేము ఇలా బృందావనం చుట్టూ తిరుగుతాం కదా, గోవర్ధనం చుట్టూ, ఆ తిరిగే టైంలో ఒక అమెరికన్ డివోటీ, ఆయన ప్రభుపాద వారి శిష్యులు, ఆయన ఆయన ఇంగ్లీష్లో చెప్తుంటే నేను తెలుగులో చెప్పేవాడిని తిరుపతిలో,
ఓకే, తర్జుమా చేసేవారనమాట.
ఆ తర్జుమా. సో ఆయన నన్ను గుర్తుపెట్టారు, ఏ your from Tirupati no అన్నారు. ఎస్, అప్పుడు అప్పుడమ్మా ఒక ఇరవై ఏళ్ళ క్రితం వారు నన్ను అలా గుర్తుపెట్టాలా అంటే, yes Prabhu I'm from Tirupati ISKCON అన్నాను అప్పుడు.
ఎక్కడ ఇప్పుడా?
అంటే వారు అన్నారు, you know why Krishna is black అన్నారు.
అసలు మేము అసలే ఇరవై ఏళ్ళ క్రితం అంటే పాతికేళ్ల క్రితం చిన్నవాళ్ళం, నెంబర్ వన్. రెండోది రెండోది ఆయన మా పెద్ద స్వామివారి శిష్యులు. ఆయన అలా క్వశ్చన్ వేస్తే మనం ఎలా సమాధానం చెప్తాం? ఇలా వెరిమోహం వేసి చూసా. You know why Krishna is black అన్నారు అమలమే. అలా అనగానే ఇలా వెరిమోహం వేసి చూస్తే, you know Krishna is black because he take bath in Yamuna every day. నీకు తెలుసా కృష్ణుడు ఎందుకు నల్లగుంటాడో? రోజు యమునలో స్నానం చేస్తున్నాడు అన్నారు. మరి యమున నల్లగుంటుంది కదా
అవును
అని you know Krishna is black why అన్నారు. అంటే ప్రభు అని మేం మాట్లాడుతాం, అలా నోరు వెళ్ళబెట్టి చూస్తున్నాను. You know Krishna is black because it takes all our sins అన్నారు. అలా చూస్తున్నా అంతే. You know Krishna is black why? You know you know he lives in the eyes of gopis అన్నారు. గోపికల కళ్ళల్లో ఆయన జీవిస్తూ ఉంటాడు, అందుకని ఆయన నల్లగున్నాడు. అలా ఆయన పదో పన్నెండు చెప్పాడు.
కనుపాపల్లో
ఆ మూడు లోపలికి ఎక్కినాయి.
గోపిల గోపికల కనుపాపల్లో జీవిస్తున్నాడు కనుకనే ఆయన ఏమంటారు కృష్ణవర్ణంలో ఉన్నాడు,
నల్లగా ఉన్నాడు, యమున యమునలో స్నానం చేస్తాడు, అందుకని నల్లగా ఉన్నాడు. అలా ఎన్ని చెప్పారు ఎన్నో
నల్లగున్నాడు. చూడండి, ఒక పాశ్చాత్యుడు, ఒక విదేశీయుడు మన సనాతన ధర్మంని ఆయన ఇది చేసి ఆయన ఆ మాట చెప్తున్నారంటే నిజంగా మన భారతదేశం యొక్క సంస్కృతి ఎంత గొప్పది గురువు గారు.
కదమ్మా. మరి ఈ అదృష్టం, ఈ భాగ్యం ఇన్ని లక్షల మందికి, కోట్ల మందికి ఇచ్చినటువంటి మహనీయులు జగద్గురువులు శ్రీల ప్రభుపాదులు వారు,
అయ్యా అయ్యా
ఇస్కాన్ స్థాపకులు.
ఇప్పుడు ఇప్పుడు నేను మొన్న మీరు బృందావనం చూపించిన తర్వాత నా మనసులో ఒక సంకల్పం చేసుకున్నాను,
అమ్మ
ఇష్ట అందులో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను.
అమ్మ
మన ఇంటి దగ్గర పది మందిని చేర్చి అక్కడ కూడా మనం ఏదన్నా చేయాలని అని అనుకుంటున్నాను.
అమ్మ అమ్మ అమ్మ
ఎలా చేస్తే బాగుంటుంది మీరు చెప్పండి నాకు.
నేను మీరు ఫోన్ పెట్టేశాక ఒక నెంబర్ పెడతాను. ఆ మంచి పిల్లవాడు చక్కగా ఆ పిల్లవాడితో సంకీర్తన చేయించండి అంతే. ఆయన నా అక్కడ ఒక నలుగురితో పాటు వచ్చి సంకీర్తన చేస్తారు, మీకు సత్సంగం చేస్తారు. ఆ విధంగా మీరు టెంపుల్తో సంబంధం కలుగుతుంది. అమ్మ
అయ్యా తప్పకుండా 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 ఎప్పుడు మీకు రుణపడి ఉంటాను గురువు గారు.
అమ్మ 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 అమ్మ
ఆ యమునమ్మకు, ఆ బృందావనికి, ఆ ఆ యశోదమ్మకు, తర్వాత ఆ దేవకి వసుదేవులకు, ఆ కృష్ణ పరమాత్మకు అందరికీ నా నమస్సుమాంజలి తెలుపండి.
అమ్మ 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 మేము ఇలా ఇలా మాట్లాడుతున్నామంటే ఈరోజు మా గలం పనిచేయడానికి మాకు ఆహారము ప్రసాదం అనే ఔషధం పెట్టినటువంటి తల్లి ఉన్నారు.
స్వయం.
ఒకసారి ఆ తల్లితో మాట్లాడండి.